హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు ఆషాఢం కాబట్టి తెలగపిండి మునగాకు తినాలి. అందుకని ఈరోజు తెలగపిండి మునగాకు పప్పు కలిపి కర్రీ వండుతున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ కందిపప్పు, తెలగపిండి, మునగాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ. పప్పు తెలగపిండి మునగాకు తయారు చేసే విధానం: ముందు పప్పు ఉడికించుకోవాలండి. ఇందులోనూ ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిర్చి పప్పు కలిపి ఉడికించుకోవాలి. పప్పు సగం ఉడికిన తర్వాత తెలగపిండి వేసుకోవాలండి. ఆషాడంలో ఇది తప్పనిసరిగా తినాలి. కూర తింటే కడుపులో నుసి పురుగులు అటువంటి ఏమన్నా ఉంటే పోతాయి. మునగాకు చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇంకా చాలా మంచిదండి ఇది. ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. ఈ తెల్లపిండి కూర శనివారం వండుకోకూడదు. ఇవాళ ఫ్రైడే కాబట్టి వండుతున్నాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం కళ్ళుప్పు వేసుకుని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడకనివ్వాలి. పప్పు తెల్లపిండి మునగాకు ఉడికిందండి. బాగా శుభ్రంగా మెత్తగా ఉడికింది. ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు పోపు వేసుకోవాలండి. పోపులోను నెయ్యి వేసుకుని మినపప్పు పొట్టు మినపప్పు వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటుందండి ఇది. తాలింపులోను మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పప్పు దోరగా వేగిందండి. ఇప్పుడు ఈ పప్పు thelagapindi మునగాకు ఉడికించుకున్నది ఇందులో వేసుకోవాలండి. రైస్లో ఆ ఆవకాయ ముక్క వేసుకుని, పప్పు వేసుకుని, నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి ఇది. రైస్లో పప్పు, నెయ్యి, ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు తింటే కిడ్నీలో స్టోన్స్ కూడా కరుగుతాయని అంటారండి. ఇది చాలా మంచిది హెల్త్కి. ఆషాడంలో తప్పనిసరిగా తినాలి ఇది.